ప్రస్తుతం మీకు తేడా తెలియాలి. ఈ వరి బియ్యం గోధుమలు పెంచేదానికి ఈ ఎరువుల అవసరం ఉంది, కానీ సిరిధాన్యాల్ని పెంచేదానికి ఎరువుల అవసరం లేదు. 4 వానలు వస్తే బంజరు భూముల్లోనూ మెట్ట భూముల్లోనూ పెంచుకునేదానికి వీలయ్యేది ఈ సిరిధాన్యాలు మాత్రమే. దానికి తోడుగా మీరు ఎరువులు వేసినా 8 క్వింటలు 10 క్వింటల కంటే ఎక్కువ పెంచేదానికి వీలు కాదు. సో ఒకసారి రెండుసార్లు ఈ రైతులు ఆ మోహానికి వేసి పెంచేదానికి ప్రయత్నం చేసినా వాళ్ళకి ఎక్కువ దిగుబడి రాకపోవటం వల్ల within no time they will change, they will change.
They will control.
అలా ప్రయోగం ఆల్రెడీ మేము చేశాము. గడిచిన 15 సంవత్సరాల్లో నేనే ఎరువు వేసి పెంచాను, ఎరువు వేయకుండా పెంచాను. ఆ రెండిటికి తేడా ఏమిటంటే ముందు ఆ గడ్డి బాగా పెరిగినట్టు అనిపిస్తుంది. ఈ C4 foods అయినా గడ్డి బాగా వెజిటేటివ్ గ్రోత్ బాగా వస్తుంది. కానీ కంకి కట్టి ధాన్యం దిగుబడి వచ్చే లోపల ఈ ఎరువులు గిరువులు ఏమీ అడ్డం రావన్నమాట. మీరు ఎరువు ఇచ్చినా ఎరువు లేకపోయినా దిగుబడి అంతే. ఎందుకంటే C4 foods ఆ పైన నీళ్లు ఉన్నా లేకపోయినా గ్లూకోజ్ తయారయ్యేది అంతే. సో ఆ తేడా జన్యుపరంగా ఈ ధాన్యాల్లో ఉంది కాబట్టి మనం nature itself is protecting us. అంటే ఈ ఎక్స్పెరిమెంట్ నేను నా చేతులతో స్వయానా చేశాను. ఎరువు వేసి పెంచాము, ఎరువు వేయకుండా పెంచాము. అంటే ఆ గడ్డి పెరగటం పుష్కలంగా కనిపించినా ఎరువు వేయటం వల్ల కంకి కట్టి దిగుబడి వచ్చే లోపల తేడా ఎక్కువ ఏమీ ఉండదు. కానీ సహజ పద్ధతుల్లో చేసుకుంటే 8 నుంచి 10 క్వింటల్ వరకు తీసుకోవచ్చు. అరికలు 4.5 నెల అది పెరిగే విధానం వేరే, మనకి దిగుబడి ఇంకొద్దిగా ఎక్కువ వస్తుంది. అంటే నేనే అరికల్ని 12 నుంచి 14 క్వింటల్ ఒక ఎకరానికి తీశానన్నమాట నా చేతులతో. సో అరికలు 4.5 నెల పెరుగుతాయి. అది కంకి కట్టిన తర్వాత కూడాను 30 రోజులు దాదాపుగా ఉండాలన్నమాట. ఆ ఎండేదానికి కూడాను అంత టైం తీసుకుంటుంది. అండ్ తమాషా ఏమిటంటే అరికలకు అతి తక్కువ నీళ్లు కావాలి. పంట పెరిగే సమయం ఎక్కువైనా కానీ andu korralu 60 రోజులకే కంకి కట్టినా అరికలకి అండుకొర్రల కంటే తక్కువ నీళ్ళు కావాలి 4.5 నెల అయినా కానీ. అంటే అది ఆ గడ్డి ఆ రచనాత్మకంగా జన్యుపరంగా ఆ మార్పులు అందులో ఉండటం వల్ల ఈ విషయాలన్నీ సాధ్యమవుతాయి. సో మనకి ఏమీ బాధ లేదు.